డ్రగ్స్ పై ఉక్కుపాదం, గంజాయి పైన అదే వైఖరి, నేరగాళ్లు ఎంత పెద్ద వాళ్ళైనా వదలొద్దు, నకిలీ విత్తనాలు ఉగ్రవాదం కంటే ప్రమాదం, వాటిని అమ్మేవారి జాబితా రూపొందించండి, జిల్లా కలెక్టరు ఎస్పీల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు, ఆరు గ్యారంటీల అమలుకు అధికారులే వారధులు అని వెల్లడి. ఏంది గ్రామ సభల్లో దరఖాస్తు స్వీకరణ, ఆరు గ్యారంటీలపై కలెక్టర్లు ఎస్పీల సదస్సులో నిర్ణయం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళు మంత్రులు. ఇక ఆ డ్రగ్స్ పైన ఉక్కుపాదం అంట. నిన్న ఇంకొక వార్త కూడా వచ్చింది, కబ్జా చేస్తున్న అందరినీ వెంటనే ఎంత పెద్దటోడైనా కానీ అరెస్ట్ చేయాలని చెప్పేసి. మరి కబ్జాల వ్యవహారం తీసుకుంటే మొత్తం ముందటి వరుసల మీ అన్నదమ్ముల పేర్లే వస్తున్నాయట. కొడంగల్ నుంచి చాలామంది చెప్తున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారి అన్నదమ్ములు చేయనటువంటి దందా లేనే లేదు. ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వాళ్ళు బో బొచ్చడు సెటిల్మెంట్లు చేసిరని చెప్తున్నటువంటి మాట చాలామంది చెప్తున్నారు. ఈ మాట మనం చెప్పుడే కాదు. మరి ముందు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది. మీ ఇంట్లో మీ తమ్ముడు, మీ తమ్ముళ్ళ అన్నలో కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి వీళ్ళందరూ రకరకాల ఇవాళ పోలీసు ఎస్కాట్లతోటి, వాహనాలతోటి, పెద్ద పెద్ద కాన్వాయిలు, దండాలు, నమస్కారాలు, ఇట్లా వంగి వంగి దండాలు పెడుతున్నారు పోలీసు వాళ్ళు. మరి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది. యాభై లక్షల కోట్లకు పైగా సంపద సృష్టించాం, మేము చేసిన అప్పులు మూడు పాయింట్ పదిహేడు లక్షల కోట్లే. బారాస పాలన తెలంగాణకు స్వర్ణయుగం. మేడిగడ్డ బ్యారేజ్లో తప్పులు జరిగి జరిగితే సరిచేయండి, మొత్తం కాళేశ్వరంపై నిందవద్దు, ktr వ్యాఖ్యలు, శ్వేతపత్రం. సో శ్వేతపత్రంలో ktr చేసినటువంటి వ్యాఖ్యలు ఇది. మొత్తం చేసినటువంటి మేము యాభై లక్షల కోట్ల సంపద సృష్టించినామని చెప్పారు. ఆ సంపద గురించి కూడా మాట్లాడుకుంటూ పోతే ఆ లెక్కలు కాస్త అర్థం కావు, కానీ అది మాట్లాడుకుంటూ పోతే చాలా పెద్దగా ఉంది కథ. సింపుల్, ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు మన దగ్గర ఎకరం భూమి ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, దీనికి ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. అంటే ఏ ఇన్ఫ్రా, ఏ రోడ్లు వేయకుండా, ఏ కంపెనీలు రాకుండా, ఏ ప్రాజెక్టులు కట్టకుండా, ఏమి డెవలప్ లేకుండా ఉట్టేనే రేట్లు పెరగవు భూముల రేట్లు. మరి ఎట్లా పెరిగింది, ఏ విధంగా పెరిగింది? అద్భుతంగా డెవలప్ అయితేనే కదా పెరిగింది. ఆ విషయం ఒకటి అర్థం చేసుకుంటే సరిపోతుంది, పెరిగిందా పెరగలేదా అని చెప్పడానికి.